పెరిగింది, పెరిగింది, పెద్దవాళ్ళు చేసింది. అందరికన్నా పెద్దవాడు రాముడే. రాముడు రఘువీరనందుడు, చండాపశండు, హరివీర భయంకరుడు, నల్ల నల్లని వాడు, నామాల వల్లవాడు. ఒక సమయం అందు పరశురాముడు బొంగురాట తీసుకొని బొంగురాట ఆడమని మేనబావుల పక్కకు వచ్చినాడు. రాముడు మేనబావుల బసవ కళ్యాణ్. మరి ఎలిసెట్టి రాజులు వెలిసెట్టి రాజులు కాదని కంచి వేరు పట్టాల వచ్చిన మేనబావలతోని బొంగురాలు ఆటలాడిండు. ఎన్ని ఆటలాడినా ఎంత చేసిన రాముడు మాత్రం ఓడిపోతలేడు. రాముడు చేత గెలవలేని కలగండ రాజులు ఏమంటుర్రు? ఏమో ఏదో రాముడు ఎట్లా ఓడగొట్టాల, రాముడితో మనం ఆటలు గెలవలేము, మన వశము కాదు. ఎంతసేపు ఉన్నా ఈ రాముని మనం మాటలు ఓడగొట్టాలరా. ఇవాళ అన్ని తెలిసిన రామునికి తండ్రి ఎవడో తెలియదు, వానికి తండ్రి పేరు తెలియదురా. ఓయ్ రామయ్య, మేము నీతోటి ఆటలాడుతుండగా పరశురామ, మా పట్ట పేరు, మా పల్లె పేరు, మా తాత ముత్తాతల పేరు, మా తల్లిదండ్రుల పేరు యాద చేసుకోవడం నీతోటి ఆ యుద్ధం చేసినము. ఒకవేళ నువ్వు ఆటలే ఆడాలంటే మగవాడవైతే, మగ పుట్టుక పుట్టిన వాడవైతే, మడతాలు కట్టిన వాడివైతే, ఇంతమంది జనము లోపల ఈ నిండి సభ లోపల నీ తాత ముత్తాతల నీ తల్లిదండ్రుల పేరు చెప్పి పట్ట పేరు చెప్పి ఆటలెల్లవాడు రామయ్య. ఇంతవయ్య రాముడా బాల రామయ్య. శంకరుడు శంకరుడు భార్య పార్వతమ్మ నాకు అమ్మమ్మ కావాలి, శివపార్వతుల బిడ్డనే నా తల్లి ఎల్లమ్మ. మాది మట్టెడు మామర ఉన్నది బావలారా. నా తోడ పుట్టిన నాకు ముగ్గురు తమ్ములు ఉన్నారు రామా. జంపలయ్య, బెక్కలయ్య, చిటికలయ్య, నలుగు తోడ పుట్టింది అడవిలో సిరియాల గౌరమ్మ. ఏమో రామునికి అన్ని ఎంత వరకు రామునికి తండ్రి పేరు వస్తలేదు, దేవుడు తండ్రి పేరు వస్తలేదు రామునికి. గుండెలు గుబీని వారే రామయ్యకు.
ఎడయల్లు అన్నదమ్మ రామ రామ.
వందనమ్మ రామ రామ.
ఆ ముత్యాల సెల్ల కూడా తీసిరాడా,
ఉద్యోగ కూడా
ముఖమందు పెట్టినాడు రామయ్య.
ఒక వండ పెట్టినాడే రామయ్య.
ఎత్తిన పిడికిడల్లా దింపిరాడే.
నింపినాడే
ఓ తల్లి రేణుకమ్మ ఎల్లమ్మ,
ఓ తల్లి రేణుకమ్మ ఎల్లమ్మ.
నా తండ్రి పేరు అడుగుతున్నారు నా బావలు,
అన్ని పేరు అడుగుతుర్రే నా బావలే,
ఏమంటే చెప్పవాలే నాయమ్మ.
ఏమంటే పోవాలే నాయమ్మ.
అమ్మ నేను ఏమి ఏదు నా తండ్రి తెలియదు తెలియదా అని ఏమి చెప్పాలి నా బావలకు నేను? రాముడు వరకు వస్తుంటే నేను బావలు ఏమంటే నిందలు చేస్తున్నారు. ఒరే పరశురామయ్య, మేము తండ్రి పేరు అడుగుతుండే వరపోస్తున్నామేమిరా? నీకు తండ్రి ఉంటా నీకు తండ్రి పేరు తెలిసేది. మీ అమ్మకు భర్త లేడు, నీకు తండ్రి లేడు రామయ్య. మీరు రెండేళ్ళు కొడుకులు రాముడా వరి రాముడా, రాజాలు ఎక్కడి రాముడా వరి రాముడా. ఆ రెండేళ్ళ కొడుకులు రాముడా వరి రాముడా, రాజాలు ఎక్కడి రాముడా వరి.